దేవి భాగవతము చతుర్థ స్కందము మూడవ కథ కృష్ణ అవతారము రెండవ భాగము. బ్రహ్మాది దేవతలు వైకుంఠుని వాక్కులు విని మనస్సారా ఆహ్వానించి పరమేశ్వరిని ప్రార్థించారు. బ్రహ్మాదుల ప్రార్థనను విని దేవి దర్శనమిచ్చింది. పరమేశ్వరిని దర్శించి ఆ వేల్పులు మ్రొక్కి అనల్ప భక్తి సంకల్పంతో స్తుతించారు. జగన్మాత, నీ మాయకు లొంగి జగమంతా ప్రవర్తిస్తూ ఉంటుందని వేత్తలంటారు. అలాంటి నీ మహిమలు మహనీయులు కూడా తెలిసి వర్ణించలేరు అని అనేక విధాల జగన్మాతను స్తుతించి, అమ్మ, కంసాది విమత్తులు పెట్టే సాధుబాధ దుర్భరకరంగా ఉండి ఈ భూదేవి గోరూపధారి అయి ఈ వెత పోగొట్టండని మమ్మల్ని కోరింది. అస్వతంత్రులం మేమేమి చేస్తాము? సర్వతంత్ర స్వతంత్ర జగదీశ్వరి అయిన నిన్ను ప్రార్థించటం కన్నా అని వేడుకున్నాము అని అన్నారు. ఆ వెంటనే విష్ణువు పరమేశ్వరికి నమస్కరించి, దేవి, లవలేశమైన నీ కళ మాలో సంక్రమిస్తే గాని నేను, ఈ బ్రహ్మ, ఈ శంకరుడు కూడా ఏమీ చేయలేము. కనుక ఇప్పుడు యథోచితంగా కర్తవ్యమును సెలవీయవలసింది అని అన్నాడు. ఆ మాటలకు పరమేశ్వరి చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నది: నేననుకున్నది ఇదే. జరాసంధాదులు దుర్మార్గులైన రాజులను సంహరించాలని ఆలోచిస్తున్నాను. దేవతలు కూడా తమ తమ అంశతో పుడమిపై పుట్టాల్సి ఉంది. కశ్యపుడి భార్యతో సహా యాదవ వంశంలో పుట్టి వసుదేవుడు అనే పేరు గలవాడవవుతావు. అతని భార్య దేవకి భృగువు శాపం మూలంగా విష్ణువు ఆ దంపతులు కొడుకై జన్మిస్తాడు. నేను నందునకు పుత్రికగా పుడతాను. చెరలో పుట్టిన హరిని రేపల్లెకు చేర్చుతాను. దేవకి కడుపున శేషాంశతో నున్న శిశువు వసుదేవుని ఇంకొక భార్య అయిన రోహిణి కడుపునందు ఉంచుతాను. ఆ శిశువు బలరాముడు అనే పేరుతో హరి కృష్ణ నామధేయుడు అవుతాడు. బలరామకృష్ణులు ఇద్దరూ నా శక్తి గలవారవుతారు గనుక ద్వాపరయుగములో గల దుష్టులను నిరాక్షేపముగా శిక్షించి ధర్మరక్షణ చేస్తారు. ఇంద్రాంశంతో అర్జునుడు పుట్టి దుష్టరాజ్య వంశాలను తన నిశితాగ్రాసిత జ్వాలలతో దగ్ధం చేస్తాడు. అలాగే యముడు, వాయువు, అశ్వినులు తమ అంశలతో జన్మిస్తారు. వారి పేర్లు ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు. వసువు అంశంలో భీష్ముడు పుడతాడు. అతని వల్ల కొంత దుష్ట సంహారం కూడా జరుగుతుంది. ఈ విధంగా నా శక్తియుక్తుల సంక్రమణతో కృష్ణాదులు దుష్ట సంహారం చేసి ధర్మమును స్థాపించి భూభారం తీరుస్తారు అని చెప్పి జగన్మాత అదృశ్యురాలయ్యింది. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.